Stjnews కి స్వాగతం. మంచిర్యాల నియోజకవర్గం మంచిర్యాల కార్పోరేషన్ పరిధిలోని మంచిర్యాల గోదావరి తీరాన ఉన్న మాతా శిశు ఆసుపత్రిని సందర్శించి డాక్టర్లతో మాట్లాడి సమస్యలను తెలుసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి అతి త్వరగా పరిష్కరించాలని ఆదేశించిన మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు. ఎమ్మెల్యే గారితో పాటు మంచిర్యాల కార్పోరేషన్ కమిషనర్, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన అయితే ఇంటి ముందర వాళ్ళకి ఇంటి ముందర తెచ్చి పెడతారు. మరి నేను ఆయనకి కాలేజీ రోడ్డుకి వచ్చిన అంటే.
కష్టం కాదు కానీ సారు నాకు 15 రోజులు రాసి ఆపరేషన్ 15 రోజులు రాసిర్రు. ఇప్పుడు నేను తిండి తిండి పోతానా నాకు తర్వాత మీరు వచ్చిందంటే నాకు
కాల్ తీయలేవు.
ఒక 40 మంది పేషెంట్ చిన్న బ్లాక్ వేసుకుంటాము, రూమ్కి ఇద్దరు వేసుకున్నా కూడా 40-50 రూములకి వస్తే ఇష్యూ కాదు. మధ్యలో సీసీబీ ముందర షిఫ్ట్ చేసిన.
డ్రింకింగ్ వాటర్ డ్రైనేజ్ లైన్ కోసం ఈ రోడ్డు తవ్వి యాక్చువల్గా వర్షం కాలంతో 3 రోజులు లేట్ అయింది.
మేఘ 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 మేఘ
వర్షాలు పడిపోతే జరకు అయిపోతుంది, ఇంకో 5-6 రోజులు పడుతుంది. దానికోసం పక్క రోడ్డు చేసాం, దాన్ని కూడా రాజకీయం చేస్తారు. పక్క రోడ్డు చేసినాం, ఏదైనా ఇటువంటి ఇది కాదు, ఇది హాస్పిటల్ కాక దేనికైనా కూడా పక్క రోడ్డు చేస్తారు. చేసిండ్రు. కొంచెం వర్షం ఎక్కువ కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బంది ఉండే, అది కూడా ఇలా చేయమని చెప్పి చేసేస్తారు. మొరం గిట్ట మొరవాన్ని పోసేస్తారు. వర్షం లేకపోతే 3-4 రోజులు అయిపోతుంది, స్లాబ్ అయిపోతే అది మంచినీళ్ళ సమస్య, అది కూడా అవసరం. మంచినీళ్ళ పైపు లైన్ ఉందా, డ్రైనేజ్ లైన్ రెండు ఉన్నాయి సపరేట్ సపరేట్. సో ఏదేదో స్టేజ్లో చేయాలి తప్పదు.
మధ్యలోది.
అది చేయడం జరిగింది. దానికోసం చిన్న 1-2 రోజులు ఇబ్బంది అయినట్టుంది.
ఓకే.
దాన్ని కూడా హాస్పిటల్కి తో బంద్ చేసిందని చెప్పి పేపర్లు అంటే ఇక మేము చేసినా కనబడతలేదు, వాళ్ళకి ఇవే కనబడుతుంది. ఎవరేం రాసినా మా పని మేము చేసుకోవాలి. మమ్మల్ని గెలిపించింది ప్రజలు, ప్రజల శ్రేయస్సు, ప్రజల అవసరాలు, దానికోసం చేస్తాను. ఈ పేపర్లు ఏదో రాసిందని ప్యానిక్ అయ్యేది ఏం లేదు. మాకు తెలుసు, వీళ్ళందరికన్నా మాకు ఎక్కువ తెలుసు. 25 సంవత్సరాలు ఏం రాయలే, రాత్రి ఎవడు పట్టించుకుంటున్నాడు. ఇప్పుడు ఎవడో చేసుకుంటున్నాడు కాబట్టి రాత్రి ఏమన్నా అయిద్దో ఇక ఏదో గెలికిద్దామని చూస్తాను. గెలికి ఏం చేసినా నా పని నేను చేసుకుంటాను. ఎమోషన్ లేదు, నా ఎమోషన్ ఓన్లీ ప్రజలతోటి, బీద వాళ్ళతోటి ఎమోషన్ తప్పితే ఈ పేపర్లో టీవీలో ఎమోషన్ లేదు, లీడర్లకు అసలు ఎమోషన్ లేదు. నేను కన్విక్షన్ కమిట్మెంట్ తోటి నా కమిట్మెంట్ చేస్తాను. వాళ్ళకి ఏమవసరమో నాకు తెలుసు. వీళ్ళు నేను రాకముందు ఇక్కడ ఏముందో నాకు తెలుసు, నేను వచ్చినాక ఏమేం చేసినా కూడా నాకు తెలుసు. ఆడ ఏ ఐసీయూలో పిల్లలు, చిన్నపిల్లలు ఐసీయూలో ఏసీ లేకపోతే నేను వచ్చినాక ఒకసారి ఇన్స్పెక్షన్కి వస్తే కరెక్ట్ వారం 10 రోజులు ఏసీ పెట్టించాను. ఎక్కడెక్కడ ఉందో చేసుకున్నాను. వాళ్ళ లెక్క ఓన్లీ ఫోటోలు వచ్చి ఫోటోలు పెడతారు. వాళ్ళు గోదావరికి పోయి స్నానాలు చేసి అందరు మన దగ్గర బ్రిడ్జ్ అడుగుతారు. వాళ్ళకే చెప్తాను పని చేయాలి. ఆ బ్రిడ్జ్ ఏదో తిప్పలో నేను ఏదో వర్కౌట్ కాదు నేను చేస్తా. కానీ ఫస్ట్ ఇప్పుడు అక్కడ నుంచి వెళ్ళి మార్కెట్ ఇప్పుడు ఎట్లా రోడ్ వస్తుందో ఆ రోడ్ అంతా 132 ఫీట్లు కొట్టి ఇవ్వని చెప్పండి. 132 4 కొట్టి ఇవ్వని చెప్పి రోడ్ నేను చేస్తాను. రోడ్డు చేస్తే బ్రిడ్జ్
మేఘ
ప్లస్ ఆ ఫ్లైఓవర్ కూడా తీసేయాలి. అది కూడా తీసేయాలి. ఎందుకంటే ఒకసారి బ్రిడ్జ్ కట్టిన తర్వాత 4 వీలర్ వచ్చిన కార్లకో బ్రిడ్జు, లారీలకో బ్రిడ్జు, బస్సులకో బ్రిడ్జ్ ఉంటుంది, ఒకటే బ్రిడ్జ్ ఉంటుంది.
నీది. ఎస్.
అది ఏం చేసినా 2 లైన్ కన్నా ఎక్కువ రాదు. సో అందుకోసం వాళ్ళని డిజైన్ చేసి 132 ఫీట్లు కొట్టి 6 లైన్లు కొట్టి ఇవ్వని చెప్పండి. మొత్తం నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, కావాలంటే పోలీసులు కూడా ఇస్తా, కొట్టి ఇవ్వని చెప్పండి. కొట్టిస్తే అప్పుడు మాట్లాడతాం. గాల్లో ఇది లేకపోతే ఆయనకి ఎట్లా కొనుక్కున్నాడు కానీ ఆ ఎమ్మెల్యే గారితో పాటు ఆ మాజీ ఎమ్మెల్యేతో ఈయన కూడా కొనుక్కున్నాడు. మరి అనుకున్నాడు కదా, ఎంత అయిపోయి క్యాన్సిల్ అయిపోయి ఆరైపోయింది, ఇంకో బిల్ శాంక్షన్ అయింది, ఆ పైసలు పెట్టేసినాం, అగ్రిమెంట్ అయిపోయి పని కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆయన మర్చిపోయి ఈయనకి అది కట్టారు. వాళ్ళకి ఏం చేయాలో ఏం చెప్పాలో అర్థమవుతుంది, ఏం చేయాలో అర్థమవుతుంది. లాస్ట్ గోదా ఇక్కడ మునిగి ఆయనతో పుష్కరాలకు పోతే కొంచెం పుణ్యం వస్తుంది కదా, ఆడ పోతే కాళేశ్వరం కూడా కనబడుతుంది. తప్పకుండా మా పని మేము చేసుకుంటూ పోతే మా పేపర్లో లీడర్లు వాళ్ళు ఏదో చెప్పిండ్రు, వాళ్ళు ఏదో మాట్లాడిండ్రు, వాళ్ళ కోసం చేయలేదు.
ఎన్నికల ముందు చెప్పిన కమిట్మెంట్ నాకు గుర్తుంది. నేను చెప్పిన కమిట్మెంట్ అన్నీ పూర్తి చేసిన. దమ్ము ధైర్యం ఉంటే రమ్మని చెప్పని ఎక్కడికైనా వేదిక వస్తే ఇద్దరు కలిసి వస్తారా, ఇద్దరు సపరేట్ వస్తారా, వాళ్ళకు అడ్వైజర్లను తెచ్చుకుంటారా, వాళ్ళకు ఇంకా కావాలంటే టెక్నికల్ వాళ్ళందరూ తెచ్చుకోమని చెప్పి నేను ఒక్కరిని వస్తాను. ఇద్దరికి ఏకదాటిగా సమయం ఒక్కరి దాకా వాళ్ళు 100% సమాధానం చెప్తాను. నేనేం చేసినా వాళ్ళందరూ ఏం చేసిండ్రు, 50-70 సంవత్సరాలు ఏం జరిగిందని చెప్తారు. నేను ఎన్నికల ముందు మాట్లాడిన ఏంటి కంప్లీట్ చేసిన ఇక ఒక్కటే ఒకటి మిగిలింది నచ్చుతుంది. అది కూడా మ్యాక్సిమం 15 రోజులు, అది కూడా అయిపోతుంది. 15 రోజులు ఆర్డర్ వస్తే ఆ ఇల్లు కట్టిస్తే ఎన్నికల కమిటీ చేసిన అన్ని అయిపోతే కమిటీ చేయని 100 చేసిన, ఎన్నికల మాట్లాడని 100 చేసిన. నేను ఇస్తా దసరా నాడు శుభదినం అంటారు, ఆ దినం ప్రెస్ మీట్ పెట్టి మొత్తం లిస్ట్ ప్రతి ఐటమ్ వైజ్ ఇస్తా, అప్పుడు చూసుకోమని చెప్పని. వాళ్ళు ఈ 75 ఏళ్ళది అయిపోయింది, ఇంకా 150 ఏళ్ళు కూడా వాళ్ళందరూ కలిసి ఉన్నది చేయలేదు, అవన్నీ చేసుకోవడం.